सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మహాశివరాత్రి సందర్భంగా శివలింగాన్ని పూజించడం వల్ల కలిగేటటువంటి ఫలితం ఏమిటో చెబుతానండి. మహాభారతంలో మనకు కనిపిస్తుంది ద్రోణ పర్వం. ద్రోణ పర్వంలో ద్రోణాచార్యుణ్ణి సంహరించిన తరువాత ద్రోణాచార్యుణ్ణి ఈ విధంగా సంహరించారు అని అశ్వత్థామకు తెలుస్తుంది. అన్యాయంగా నా తండ్రిని ఈ విధంగా చంపారే అని చెప్పేసి క్రుద్ధుడైపోతాడు. చాలా కోపంతో యుద్ధరంగంలోకి వచ్చేస్తాడు. అశ్వత్థామ కోపాన్ని పరాక్రమాన్ని తట్టుకోగలిగే శక్తి అప్పుడు ఎవ్వరిలోనూ ఉండదు. పాండవుల సైన్యం అంతా కూడా భయపడిపోతూ ఉంటారు. అలాంటి సందర్భంలో అర్జునుడు ధైర్యంగా కృష్ణ పరమాత్మతో కలిసి అశ్వత్థామను ఎదిరించడానికి, అంటే అశ్వత్థామను ఎదుర్కోవడానికి ముందుకొస్తాడండి. ముందుకొచ్చి, రా అశ్వత్థామ, నీకోసమే చూస్తున్నాను, నీ పొగరేమిటో ఈ రోజున తేల్చేస్తాను, పోగొడతాను అని చెప్పేసి చాలా పరుషంగా మాట్లాడతాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు అంటాడు, అంటే ఈ మొత్తం కథంతా కూడా సంజయుడు ధృతరాష్ట్రుడికి చెబుతూ ఉంటాడు కదా, అదేమిటయ్యా ద్రోణాచార్యుడు అర్జునుడికి గురువు, చాలా గురుభక్తి ఉన్నది, గురుపుత్రుణ్ణి కూడా అలాగే చూసేవాడే ఎప్పుడూను, అలాంటిది అశ్వత్థామను ఇన్ని మాటలు అన్నాడా అని చెప్పేసి ఆశ్చర్యపోతే అవును అన్నాడు అని చెప్పేసి సంజయుడు చెబుతాడు. ఎందుకు అంత కోపంగా మాట్లాడాడు అర్జునుడు ఆ రోజు అని అంటే కనుక, ఆ రోజున అశ్వత్థామకు వచ్చిన కోపం, క్రోధం, ఆవేశం వల్ల విజృంభించాడు యుద్ధంలో. చాలా పెద్ద పెద్ద రాజులందరూ కూడా పాండవుల వైపు పోరాడిన వాళ్ళు మరణించారు అశ్వత్థామ చేతిలో. భీముడు మొదలైన వాళ్ళు కూడా ఓడిపోయి వెళ్ళిపోయారు. అందువల్ల అశ్వత్థామను ఇక ఏదైనా చేయాల్సిందే అని చెప్పేసి అర్జునుడు ఆ విధంగా మాట్లాడాడు. మాట్లాడి అర్జున అశ్వత్థామల యుద్ధం భీకరంగా సాగుతూ ఉన్నదండి. సాగుతూ ఉండగా అశ్వత్థామ ఏం చేశాడో తెలుసునండి. ఆగ్నేయాస్త్రము అనేటటువంటి ఒక ఘోరమైన అస్త్రాన్ని వదిలాడు. ఆగ్నేయాస్త్రం నేటి రోజుల్లో మనం చూసుకుంటే కనుక ఆగ్నేయాస్త్రం అనంటే అణ్వస్త్రమే దృష్టిలో పెట్టుకోండి. Nuclear weapon, nuclear war. మొట్టమొదటి అణ్వస్త్రాన్ని కురుక్షేత్ర యుద్ధంలో అశ్వత్థామే ప్రయోగించాడు. ఈ ఆగ్నేయాస్త్రం ఈ యొక్క అశ్వత్థామ పాండవ సైన్యం పైన ప్రయోగించాడండి. ప్రయోగించిన వెంటనే పరిస్థితులు ఉద్ధృతంగా మారిపోయాయి. ఆకాశం నుండి వేలాది లక్షలాది బాణాలు వచ్చేస్తూ ఉన్నాయి. ఆగ్నేయాస్త్రం నుండి వచ్చేసి పాండవ సైన్యాన్ని వధిస్తూ ఉన్నాయి. మొత్తం అంతా కూడా పొగ ఆవరించింది, ఎవ్వరూ కనిపించలేదు. దాదాపుగా ఒక అక్షౌహిణి సైన్యం ఆగ్నేయాస్త్రంలో చనిపోయింది. పాండవుల సైన్యంలో ఒక్క అక్షౌహిణి సైన్యం అశ్వత్థామ ప్రయోగించినటువంటి ఒకే ఒక్క ఆగ్నేయాస్త్రంతో చనిపోయారు. ఒక అక్షౌహిణి సైన్యంలో దాదాపుగా అంటే భటులు మనుషులు లక్షా పదివేల మంది ఇంచుమించుగా ఉంటారు. ఇతర ఏనుగులు గుర్రాలు అవన్నీ కలిపి రెండు లక్షల పదివేల సైన్యం ఉంటుందండి. అవన్నీ కూడా మరి లెక్కే కదా. ఆ విధంగా దగ్గర దగ్గర అశ్వత్థామ ప్రయోగించినటువంటి ఆగ్నేయాస్త్రంలో రెండు లక్షల జీవులు నశించాయి యుద్ధం చేస్తూ ఉన్నటువంటివి. అందులో మనుషులు లక్షా పదివేలు. ఇది అణ్వస్త్రము అని నేను ఎందుకు చెబుతూ ఉన్నాను అని అంటే కనుక మనందరికీ తెలుసు, పంతొమ్మిది వందల యాభై ఆరులోనో ఎప్పుడో అమెరికా జపాన్ మీద అణుబాంబులు వేసింది. అణుబాంబులు వేస్తే హిరోషిమా నాగసాకి అనే చోట దాదాపుగా మొత్తం మీద రెండు లక్షల మంది మనుషులు, జపాన్ పౌరులు మరణించారు. ఒక అణ్వస్త్రం యొక్క ప్రభావం ఆ స్థాయిలో ఉంటుంది. కనీసం లక్ష మంది మరణిస్తారు. అంత మాత్రమే కాదు, మొత్తం అంతా కూడా వేడైపోతుంది. అదే చెబుతూ ఉన్నారు ఇందులో, ఆగ్నేయాస్త్రం వల్ల ప్రకృతిలో కూడా ఏ విధమైన మార్పులు వచ్చాయి అని. సముద్రాల్లో ఉండేటటువంటి జీవులు కూడా బాధపడ్డాయట ఆ యొక్క వేడితో. సముద్రాలు, నదులు, చెరువులు, సరోవరాలు, ఈ యొక్క జలచరాలు ఉంటాయి చూసారా, ఆ జలచరాలకు తీవ్రమైనటువంటి క్షోభ కలిగిందట. చెట్లన్నీ కూడా బాగా వాడిపోయినట్లుగా అయిపోయాయట చుట్టుపక్కల ఉన్నటువంటి చెట్లన్నీ కూడా. రక్షాంసి చ పిశాచాశ్చ వినేదు రతి సంగతాః వపుశ్చా వపుశ్చాశిశిరావాత సూర్యోనైవ తతాపచ. రాక్షసులు పిశాచాలు చాలా దగ్గరికి వచ్చి మరి అరిచాయట. ఆగ్నేయాస్త్రం వల్ల వేడి గాడ్పులు వీచాయట. సూర్యుని వేడి క్షీణించిందట. అన్ని దిక్కుల్లోనూ కూడా కాకులు భయంకరంగా అరిచాయట. ఆకాశంలో మేఘాలు రక్తాన్ని వర్షించాయట. పక్షులు, పశువులు, గోవులు కూడా అరిచాయట. సాధు పుంగవులు కూడా శాంతిహీనులయ్యారట. సర్వ మహాభూతాలు కూడా గిరగిరా తిరిగాయట. సూర్యుడు కూడా గిరగిరా తిరిగినట్లుగా అనిపించిందట. తీవ్ర జ్వరం వచ్చినట్లు ముల్లోకాలు కూడా తహతహలాడాయట. భూమి మీద ఉండేటటువంటి నాగాలన్నీ కూడా, పాములన్నీ కూడా ఆగ్నేయాస్త్రం వల్ల తపించాయట. జలాశయాలన్నీ కూడా సలసలా కాగడం వల్ల నీటిలో పుట్టి అందులోనే ఉండేటటువంటి ప్రాణులు చాలా బాధపడ్డాయట. జలజాని చ సత్వాని విద్యమానాని భారత నశాంతిముపజగ్ముర్హి తప్యమానైః జలాశయైః. అలాగా అంతటి దారుణమైనటువంటి ఆగ్నేయాస్త్రాన్ని అశ్వత్థామ ప్రయోగించాడండి. అణ్వస్త్రాన్ని ప్రయోగించినప్పుడు ఒక అక్షౌహిణి సైన్యం నశించింది. నశించిన తరువాత ఆగ్నేయాస్త్రం యొక్క ప్రభావాన్ని పోగొట్టడానికి, తనని తన సైన్యాన్ని అందరినీ కాపాడుకోవడానికి అర్జునుడు ఏం చేశాడు? సర్వాస్త్ర శాంతిదాయకమైనటువంటి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించారు అని అంటే కనుక ఏ అస్త్రమైనా శాంతించాల్సిందే.
కావున బ్రహ్మాస్త్రము అణ్వస్త్రం కాదేమో అని నేను అంటూ ఉంటాను. బ్రహ్మాస్త్రం అనేది ఏ రకమైన అస్త్రము అని చెప్పడం కూడా చాలా కష్టం. బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తే లక్షల మంది చనిపోవచ్చు, అది సరే. కానీ బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తే ఒక అస్త్రం నిర్వీర్యం కావడం ఇది చాలా చాలా విశేషమైనటువంటి అంశం అండి. అర్జునుడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు, ఆగ్నేయాస్త్రం పూర్తిగా శాంతించింది. మళ్ళీ పూర్వంలాగానే పరిస్థితులు ఏర్పడ్డాయి. మొత్తం అంతా కూడా చల్లదనం, చల్లని గాలులు, పంచభూతాలు సుఖంగా ఉన్నాయి, చెట్లు మళ్ళీ మామూలుగా ఉన్నాయి, జలచరాలు మామూలుగా ఉన్నాయి, అంతా కూడా యథాతథంగా మారిపోయిందండి. అప్పుడు కృష్ణార్జునులిద్దరూ కూడా, సైన్యం అయితే చాలా మటుకు నశించింది, కానీ కృష్ణార్జునులిద్దరూ కూడా వాళ్ళ రథం మీద చిన్న గాయం కూడా లేకుండా సూర్యచంద్రుల్లాగా ప్రకాశించారటండి. తతో వీరౌ మహేశ్వాసౌ విముక్తౌ కేశవార్జునౌ సహితౌ ప్రత్యదృశ్యేతాం నభసీవ తమోనుదౌ. వీరులు మహాధానుష్కులు అయినటువంటి శ్రీకృష్ణార్జునులు అస్త్ర విముక్తులై ఆకాశంలో చీకటిని పోగొట్టేటటువంటి సూర్యచంద్రుల్లాగా కనిపించారు. వాళ్ళకు అసలు ఒక్క గాయం కూడా కలగలేదుటండి. అప్పుడు అశ్వత్థామకు చాలా బాధ వేసింది. నిరాశ నిస్పృహలకు లోనయ్యాడు. ఇంత పెద్ద అస్త్రం వేస్తే నేను వీళ్ళిద్దరూ కూడా మరణిస్తారు, పాండవులు ఓడిపోతారు అని చెప్పేసి అనుకుంటే అక్షౌహిణి సైన్యం నశించినా కూడా వీళ్ళిద్దరూ యథాతథంగా చిన్న గాయం కూడా లేకుండా ఉండడం ఏమిటి అని చెప్పేసి తన మీద తనకే అసహ్యం వేసి చీచి అనుకుంటూ మొత్తం ఆ యొక్క ధనుర్బాణాలు అవన్నీ కూడా పక్కన పడేసి యుద్ధరంగం నుండి దూరంగా వెళ్ళిపోయాడండి. అతను వెళ్ళిపోతూ ఉంటే వ్యాస మహర్షి దర్శనమిచ్చాడు. మహర్షికి నమస్కరించి, ఏంటి దుస్థితి, కాలం ఇంత ఘోరంగా ఉంటుందా, అంత పెద్ద అస్త్రం నేను వేస్తే వాళ్ళిద్దరికీ ఏమీ కాకపోవడం ఏమిటి, దయచేసి వివరించండి, వాస్తవం ఏమిటి అని చెప్పేసి అడగ్గా అప్పుడు వ్యాస మహర్షి చెబుతాడు, మొత్తం విశ్వానికి పాలకుడైనటువంటి మహానుభావుడైనటువంటి భగవంతుడైనటువంటి మహావిష్ణువు ఒకానొక సందర్భంలో ధర్మదేవత యందు పుత్రుడుగా జన్మించాడు. ఆయన పేరు నారాయణుడు. జన్మించి లోకక్షేమం కోసం అరవై వేల సంవత్సరాలు తీవ్రమైనటువంటి తపస్సు చేశాడు. తపస్సు చేసినప్పుడు పరమశివుడు పార్వతీదేవితో సహా ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైనప్పుడు పరమశివుడు వరమిస్తాడు. నచత్వాం ప్రసహిష్యంతి దేవాసుర మహోరగాః న పిశాచా న గంధర్వాః న యక్షా న చ రాక్షసాః న సుపర్ణాస్తథా నాగాః న చ విశ్వే వియోనిజాః న కశ్చిత్వాంచ దేవోపి సమరేషు విజేష్యతి. న శస్త్రేణ న వజ్రేణ నాగ్నినా న చ వాయునా న చార్ద్రేణ న శుష్కేణ త్రసేన స్థావరేణ చ కశ్చిత్తవ రుజాంకర్త మత్ప్రసాదాత్ కథంచన అపి వై సమరంగత్వా భవిష్యసి సమాధికః.
ఓ నారాయణ మహర్షి, అరవై వేల సంవత్సరాలు ఆయన తపస్సు చేశాడు కాబట్టి మహర్షి అయిపోయాడు ఆయన. ఓ నారాయణ మహర్షి, నా అనుగ్రహం చేత దేవతలు, రాక్షసులు, నాగులు, పిశాచాలు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, సుపర్ణులు, ఉరగులు, సింహవ్యాఘ్రాది పశుజాతులు నీ వేగాన్ని సహించలేవు. దేవతల్లో కూడా ఎవ్వరూ నిన్ను యుద్ధాల్లో జయించలేరు. నా అనుగ్రహం వల్ల నిన్ను ఎవ్వడూ కూడా శస్త్రంతో కానీ, వజ్రంతో కానీ, అగ్నితో కానీ, వాయువుతో కానీ, తడిసిన దానితో కానీ, ఎండిన దానితో కానీ, స్థావర జంగమాదులతో కానీ బాధించలేరు. యుద్ధభూమిలోకి వెళితే నీవు నాకంటే కూడా అధికుడు అవుతావు అని చెప్పేసి పరమశివుడు నారాయణ మహర్షికి వరం ఇచ్చాడండి. పరమశివుడు యుద్ధంలో అద్భుతమైనటువంటి పరాక్రమాన్ని కలిగి ఉంటాడు. మహామహారథి అని పేరు పరమశివుడికి. మహామహారథి అంటే ఏమిటో తెలుసునండి. ఒక మహామహారథి ఏకకాలంలో ఇరవై కోట్ల డెబ్భై మూడు లక్షల మంది యోధులతో యుద్ధం చేయగలడు. ఆయన ఒక్కడే యుద్ధంలో నిలబడితే కనుక ఇరవై కోట్ల మందితో యుద్ధం చేయగలడు. వాళ్ళకే మహామహారథి అని పేరు. మహామహారథులు మన చరిత్రలో చాలా తక్కువ మంది అండి. అందులో పరమశివుడు మొట్టమొదటివాడు. పరమశివుడు, నారాయణుడు, బ్రహ్మదేవుడు వీళ్ళు ముగ్గురు కూడా మహామహారథులండి. ఆ తరువాత చూసుకుంటే గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, ముఖ్యంగా అమ్మవారు, వీళ్ళ ఆరుగురు మహామహారథులు. వీళ్ళ ఆరుగురిలో ఎవ్వరు యుద్ధం చేసినా కూడా ఇరవై కోట్ల మందిని ఎదుర్కోగలిగే సామర్థ్యంతో ఉంటారు. అలాంటి పరమశివుడు నారాయణ మహర్షికి వరం ఇచ్చాడు. సాక్షాత్తు మహావిష్ణువైతే వేరు, మహావిష్ణువు ఒక అంశతో ధర్మదేవత పుత్రుడుగా జన్మించాడు కాబట్టి ఆయన తపస్సు చేయాల్సి వచ్చింది. పరమశివుడు అంతటి వరాన్ని ఇచ్చాడు. కావున పరమశివుడు వరం మేరకు నారాయణ మహర్షిని యుద్ధంలో ఎవ్వరూ వధించలేరు, ఓడించలేరు అని అర్థమైంది. ఈ నారాయణ మహర్షి కొంతకాలానికి ఏం చేశాట, ఇంకా ఘోరమైనటువంటి తపస్సు చేసి తన తపశ్శక్తి చేత నరుడు అనేటటువంటి వాణ్ణి ఆయన సృష్టించాడు. ఆ నరుడే అర్జునుడు, ఆ నారాయణుడే ఈ యొక్క కృష్ణ పరమాత్మ. అందుకే నర నారాయణులు అని చెప్పేసి అంటారన్నమాటండి. ఈ కథంతా చెప్పి అందువల్లనే పరమశివుడు యొక్క అనుగ్రహంతో కృష్ణార్జునులిద్దరినీ కూడా ఎవ్వరూ ఏమీ చేయలేరు అని చెప్పేసి వ్యాస మహర్షి చెబుతాడు. అలాగని అశ్వత్థామ, నువ్వు తక్కువ వాడివేం కాదు, నువ్వు పూర్వజన్మల్లో వాళ్ళంతా కాకపోయినా బాగానే తపస్సు చేశావు. నీకు వాళ్లకు ఉన్నటువంటి స్పష్టమైన తేడా ఏంటో తెలుసునా? నువ్వు పరమశివుణ్ణి విగ్రహం రూపంలో ఆరాధించావు, నరనారాయణులు పరమశివుణ్ణి లింగం రూపంలో ఆరాధించారు. ఇది మీ ఇద్దరికీ ఉన్నటువంటి తేడా. అందువల్ల నీ స్థాయి వాళ్ళకంటే తక్కువ స్థాయి కాబట్టి నువ్వు వాళ్ళను జయించలేవు అని చెప్పేసి వ్యాస మహర్షి చెప్పేస్తాడండి. జన్మ కర్మ తపోయోగాః తయోస్తవ చ పుష్కలాః తాభ్యాం లింగేర్చితో దేవః త్వయార్చాయాం యుగే యుగే. స్పష్టమైన వాక్యం. జన్మం, కర్మం, యోగం అనేవి నీకు వారికి ఇద్దరికీ పుష్కలంగానే ఉన్నాయి. కానీ ఆ నరనారాయణులిద్దరూ కూడా శివలింగ రూపంగా శంకరుణ్ణి అర్చించగా నీవు ప్రతియుగంలో కూడా ప్రతిమగా అర్చించావు. అదే మీ ఇద్దరికీ ఉన్నటువంటి తేడా. చతుర్ణాం సన్నిధానేన యత్ఫలం తదశాశ్వతం ద్వయోస్తు సన్నిధానేన శాశ్వతం ప్రాప్యతే పదం అని దక్షస్మృతి వచనం కూడా ఉన్నది. ప్రతిమ ఆరాధనలో అర్చకుని ఆత్మ, మనస్సు, ఇంద్రియాలు, విషయాలు కూడా ప్రవర్తిస్తాయి. కానీ లింగారాధనలో ఆత్మ మరియు మనస్సులు మాత్రమే ప్రవర్తిస్తాయి. కాబట్టి ప్రతిమను ఆరాధిస్తే వచ్చే ఫలితం అశాశ్వతం, అంటే శివుడికి సంబంధించి చెబుతూ ఉన్నారు. లింగారాధన ఫలం మాత్రం శాశ్వతము. అర్చన సమానమే అయినప్పటికీ కూడా మూర్తి భేదాన్ని బట్టి ఆ యొక్క ఫలితం కూడా మారుతోంది అని చెప్పేసి వ్యాస మహర్షి చెబుతాడండి. వ్యాస మహర్షి మాటలు వినటువంటి అశ్వత్థామ శంకరుడికి నమస్కరించాడు. నమస్కరించి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మహత్తును అంగీకరించాడు. అంగీకరించిన తరువాత మళ్ళీ ఆయన తన నివాసానికి వెళ్ళిపోయాడు. యుద్ధరంగంలో ఉన్నటువంటి నివాసానికి వెళ్ళిపోయాడు. అప్పటికే సాయంకాలం అయిపోవడంతో యుద్ధాన్ని ఆపేశారు. ఎవ్వరి నివాసాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రోజు మరణించినటువంటి ద్రోణాచార్యుడు బ్రహ్మలోకానికి చేరుకున్నాడు. యుద్ధం కృత్వా దినాన్ పంచ ద్రోణో హత్వా వరూథినీం బ్రహ్మలోకం గతో రాజన్ బ్రాహ్మణో వేదపారగః. వేదపారగుడు బ్రాహ్మణుడు అయినటువంటి ద్రోణుడు పాంచాల సేనను ఐదు రోజుల పాటు యుద్ధంలో వధించి బ్రహ్మలోకానికి చేరుకున్నాడు. ఈ మొత్తం కథ మనం ఎందుకు చెప్పుకున్నామండి? మహాశివరాత్రి నాడు శివలింగాన్ని పూజించడం వల్ల కలిగేటటువంటి ఫలితం ఏమిటి అని. శివుడి విగ్రహం కంటే కూడా శివలింగాన్ని పూజిస్తే మనకు ఎక్కువ ఫలితం వస్తుంది. కృష్ణార్జునులిద్దరూ కూడా నరనారాయణులు. వాళ్ళిద్దరూ పూర్వజన్మలలో ఘోరమైనటువంటి తపస్సు చేశారు. తపస్సులో భాగంగా శివలింగాన్ని అర్చించారు అని చెప్పేసి మనకు అర్థమవుతూ ఉన్నది. తప్పక ఈ అంశం మీద మేము అభిప్రాయాలు తెలియజేయండి. స్వస్తి.